ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. కృష్ణం వందే జగద్గురుం, అర్జునం వందే జగదేక వీరం. ఓం శ్రీ ధర్మశాస్త్రాయై నమః. స్వామియే శరణమయ్యప్ప. మనము ఈ యొక్క శనిగ్రహము వక్రించి మనకి మీనరాశిలో ఉన్నాడు. మరి కార్తీక మాసం వచ్చేసరికి భక్తులంతా కూడా, అయ్యప్ప స్వామి భక్తులంతా కూడా నల్లని వస్త్రాలు ధరించి మనం అయ్యప్ప స్వామి కొండ మీదకి వెళ్తాం. అయితే ఈ నల్లది అనేటటువంటి వస్త్రాలు అజ్ఞానంలో ఉన్నారు. ఆ అజ్ఞానాన్ని పోగొట్టుకోవడం కోసం మనం అయ్యప్ప కొండకు వెళుతున్నాం, నల్లని వస్త్రాలు ధరిస్తున్నాం, జ్ఞానం ఇస్తాడు అని పండితులు చెప్తూ ఉంటారు. ఇదంతా పక్కన పడేసేయండి. ఇప్పుడు జ్ఞానం ఎవరికి అవసరం లేదు. ఇప్పుడు అందరికి కావాల్సింది ఏంటండి? డబ్బు, భౌతిక లోకంలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం అవ్వాలి. ఇది అయ్యప్ప స్వామి చేయగలడా? ఇది శనీశ్వరుడు చేయగలడా? ఇది ప్రశ్న, డైరెక్ట్ ప్రశ్న. నీకేంటి నాకేంటి, అది ఆ టైప్ అన్నమాట. అయితే ఖచ్చితంగా చేయగలుగుతాడు. ఈ డబ్బులు ఒక్కొక్కళ్ళు అవలేలగా సంపాదించేస్తారు. ఎందుకని? వాళ్ళకి ధనకారకుడు స్ట్రాంగ్గా ఉండడము, లేకపోతే ధనాధిపతి మనకి అక్కడ శుభగ్రహాలు ఉండడము, ధన ధనానికి సంబంధించినటువంటి స్థానాన్ని పాపగ్రహాలు చూడకుండా ఉండడం, ఇలాంటివన్నీ ఉండడం వల్ల వాళ్ళకి ఈజీ అర్నింగ్, ఈజీ మనీ వస్తుంది. కానీ చాలామంది చూడండి, మేము ధర్మంగా ఉన్నామండి, చాలా కష్టపడుతున్నాం మేము వృత్తిలో, అయినా సరే ఈజీ మనీ రావడం లేదు, చాలా ఆ జీతం పదివేలే సరిగ్గా రావట్లేదు, మేము కృషి చేస్తున్నామండి కానీ ఫలితం ఉండట్లేదని అనేటటువంటి బా బాధపడేటటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే దీనికి కారణం ఏంటంటే మన గ్రహ సంపుటేనండి. ఈ గ్రహ సంపుటి ఉంటే ఇంక ఇంతేనండి గురుగారు, జీవితాంతం ఇంతేనా అంటే ఇంతే, మరి తప్పదు. కానీ under special discretion power of Lord Saturn and under the special discretion powers of Lord Ayyappa your evil effects can be nullified. అంటే అయ్యప్ప స్వామి తలుచుకున్నా లేదా శనీశ్వరుడు తలుచుకున్నా మనకున్నటువంటి ధనం రావడానికి అవరోధమైనటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ ప్యాసిఫై చేసి ఆ మ్యాలిఫిక్స్ని, ఆ చెడ్డ గ్రహాలన్నీ తీసేసి ఏ ఏ గ్రహాః అరిష్టస్థానగతాః తేషాం గ్రహాణం శుభ ఏకాదశ స్థానా ఫలావ్యాప్త్యర్థం, ఏ గ్రహాలైతే చెడ్డ స్థానాల్లో ఉన్నాయో ఆ గ్రహాలన్నింటినీ కూడా శుభస్థానాల్లోకి రాసే మనం రప్పించగలుగుతాము అని చెప్పేసి ఈ శాస్త్రం వచనం అన్నమాట. కాబట్టి ఆ రకంగా అయ్యప్ప స్వామి నలభై ఒక్క రోజులు మనం ఎవరైతే దీక్షగా చేస్తామో మండల దీక్షతో అయ్యప్ప స్వామి వారి యొక్క ఆరాధన ఖచ్చితంగా వాళ్ళ యొక్క సమస్యలన్నీ కూడా తీరిపోతాయండి.
అయితే ఏమండి మరి మేము చాలా పద్దెనిమిది సంవత్సరాల నుంచి అయ్యప్ప స్వామి దీక్ష చేస్తున్నామండి అని ఒకళ్ళు, నలభై సంవత్సరాల నుంచి అయ్యప్ప స్వామి దీక్ష చేస్తున్నామండి అని మరొకళ్ళు, మా కానీ మా సమస్యలు తీరలేదండి అని నోటుతో అంటారు తప్ప, అంటే వాళ్ళ ఉద్దేశంలో మనం ఒక రిలయన్స్ అంబానీలాగా అవ్వలేదు, లేకపోతే ఒక అపోలో హాస్పిటల్ లాగా అవ్వలేదు అని అలా కంపేర్ చేసుకుంటారు. అలా కాదు. నలభై సంవత్సరాల క్రితం మీ ఆర్థిక పరిస్థితి ఏమిటి, పద్దెనిమిది సంవత్సరాల క్రితం మీ ఆర్థిక పరిస్థితి ఏమిటి, ఈ అయ్యప్ప మాలలు వేసిన తర్వాత ప్రపోర్షనేట్గా మీరందరికీ కష్టాలు తీరిపోయినాయా లేదా అనేది అనాలిసిస్ చేసుకోవాలి. This is practical approach. ఈ ప్రాక్టికల్ అప్రోచ్ని ఇచ్చేదే శనీశ్వరుడు అనమాట. అందువలన శనీశ్వర స్వాముల వారు ఏంటంటే అటానమస్ ప్లానెట్ అని చాలాసార్లు చెప్పాను నేను. స్వతంత్ర నిర్ణయాలు తీసుకుంటాడు ఆయన. ఒకానొక సందర్భంలో ఆయన అహంకరించినప్పుడు, శ్రీ బ్రహ్మ విష్ణు మహేశ్వరుని ఎదిరించినప్పుడు శ్రీమన్నారాయణమూర్తి శ్రీకృష్ణ పరమాత్మల వారు ఆయన అహంకారాన్ని భగ్నం చేస్తాడు. విష్ణుమూర్తి ఆయన కాలు ఎరగొట్టేస్తాడు. ఆ తర్వాత ఆయన పశ్చాత్తాపంతో శనీశ్వరుడు మరి తపస్సు చేసుకుని నవగ్రహాలలోకెల్లా గొప్ప స్థానాన్ని సంపాదించాడు. తన తండ్రి అయినటువంటి సూర్యుడి కంటే కూడా ఉచ్చస్థితిలో ఉండే విధంగా, ఆ గ్రహం ఎత్తులో ఉండే విధంగా ఆయన తన వ్యక్తిత్వ నిర్మాణాన్ని చేసుకున్నాడు. ఆ విధంగా మనందరం కూడా ఇది ఎప్పుడు సాధ్యమవుతుందండి అంటే శని మీనరాశిలో ఉన్నప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. పన్నెండు సంవత్సరాలు కాదండి, ఇలా రావాలి అని అంటే ముప్పై సంవత్సరాలు పడుతుంది ఒక చక్రం రావడానికి. మళ్ళీ ముప్పై సంవత్సరాల దాకా రాదు, అరవై సంవత్సరాల వయసు వస్తుంది, ముసలోడు అయిపోతాం. కాబట్టి మళ్ళీ ఇంకొక ముప్పై సంవత్సరాలకు వస్తుంది, తొంభై సంవత్సరాలు వస్తుంది, పైకి టపా కట్టేస్తాం. అందువల్లనే ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని డేంజర్ అంటాం. మొదటిసారి వచ్చేటటువంటి ఏలినాటి శని ప్రభావం వలన మనకి ఏమవుతుందండి, చక్కగా పొంగులాంటి శని అన్నారు, పైకి పైకి వచ్చేస్తాం మనం. ఏమండి, తర్వాత మంగు శని, తంగు శని, పొంగు శని అని అంటాం. మొదటిసారి మన చిన్నతనంలో వచ్చేస్తుంది, దాన్ని ఏంటంటే అంటే మంగు శని అంటాం. మంగు శని అంటే ఏంటండి, పడుకుని ఉంటుంది, అంటే స్లోగా వస్తుంది. రెండోసారి ఎవ్వరికైనా సరే ఏలినాటి శని పొంగు శని అంటే మంచి యవ్వనంలో ఉంటాడు, మదమెక్కిపోయినటువంటి వాళ్ళు కూడా ఉంటారు, యవ్వనంలో కామంతో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళందరికీ కూడా పెళ్ళిళ్ళు అవుతాయి, కోరికలు తీరతాయి, బిల్డింగ్లు కడతారు, సంపాదన పెరుగుతుంది. అండ్ ఉచ్చనీచాలు తెలియకుండా, అంటే డబ్బు వచ్చినప్పుడు మనకి మదం ఎక్కుతుంది, మదం ఎక్కినప్పుడు మనకి పేదవాళ్ళు కనబడరు, వికలాంగులు కనబడరు, తర్వాత వీళ్ళు కనబడరు, ఎవరు సాధువులు కనబడరు. ఎంతసేపు నాలుగు బిల్డింగ్లు కట్టాలా, ఆరు బిల్డింగ్లు కట్టాలా, ప్రేమ వ్యవహారాల్లో సఫలం అవ్వాలా, లవర్ అడిగితే బంగారాలు కొనాలా, లేకపోతే పిజ్జాలు బర్గర్లు రెస్టారెంట్స్కి తిప్పాలా, ఈ టైపులో ఉంటారు తప్ప ఆ పొంగు శని వచ్చినప్పుడు, శనీశ్వరుడు మనకిచ్చినప్పుడు ధర్మంగా మనం ఉందాము, కలి యొక్క కబ్జాలోకి వెళ్ళకూడదు. You should not go into the clutches of Saturn.
such clutches of Kali Kalipurusha. అంతేగాని కృష్ణుడి పార్టీలో ఉండాలా అని ఎవ్వరూ అనుకోరు, ధర్మం వైపు ఉండాలని. అలాగే మూడో శని వచ్చేసరికి తంగు శని అంటే ఏం చేస్తుందంటే పడుకోబెట్టేస్తుంది, చంపేస్తుంది మనల్ని. అందువలన తంగు, మంగు, పొంగు మూడు ఉంటాయి. అలాగే అర్ధాష్టమ అష్టమ శనుల్లో మనకి లైఫ్కి డిసిప్లిన్ నేర్పిస్తుంది, కష్టాలను ఇస్తుంది. ఆ కష్టాలను ఇచ్చినప్పుడు మళ్ళీ రెండోసారి మూడోసారి మనం ప్రయత్నించాలనేటటువంటి దాన్ని నేర్పిస్తుంది. కాబట్టి ఈ యొక్క అయ్యప్ప స్వామి దీక్షల్లో ఎవరైతే నలభై ఒక్క రోజులు మన కఠిన నియమాలతో ఉన్నప్పుడు సాధన చేసినప్పుడు తప్పకుండా వాళ్ళ ఆత్మవిశ్వాసం బాగుంటే వాళ్ళ కోరికలన్నీ కూడా తీరిపోతాయండి. అయ్యప్ప స్వామి తీర్చేస్తాడు. మీరు ఎందుకు చేస్తున్నారండి నలభై ఒక్క రోజులు అసలు దీక్ష? సప్తాహ దీక్షతో పరీక్షిత్ మహారాజు శాపం వచ్చింది. ఆయనకి ఇంక ఏడు రోజుల్లో ఆ సర్పరాజు అయినటువంటి తక్షకుడే నిన్నొచ్చి కాటు వేస్తాడని ఒక ఋషి కుమారుడు శాపం పెట్టిన తర్వాత అతను నలభై ఏడు రోజుల్లో మోక్షం వస్తుందా, అసలు జీవిత పరమార్థం తీరుతుందా అని చెప్పి జనమేజయుణ్ణి, శుకుణ్ణి, వ్యాస మహర్షిని అందరినీ పిలిచినప్పుడు శుకబ్రహ్మ వచ్చి భాగవత సప్తాహం చేసినప్పుడు సప్తాహ దీక్షతో అతనికి మోక్షం వచ్చింది. అప్పుడు కూడా పరీక్షిత్ మహారాజు ఏమడుగుతాడంటే, ఏడు రోజులు చేయాల్సిందేనా అండి, లేదా ఒక్క పూట ఒక్క రోజులో ఒక ఎప్పుడైనా ఏడు రోజుల్లో మనకి మోక్షం వచ్చినటువంటి ఉదంతాలు చరిత్రలో ఉన్నాయా అని అడిగితే, పిచ్చోడా, ఒక్క క్షణంలో కూడా ఉందిరా భాగవతంలో కృష్ణ అనేనటువంటి నామాన్ని జపించితే ఒక్క నిమిషంలోనే మరుక్షణంలో కూడా మోక్షం పొందినటువంటి ఉదంతాలు ఉన్నాయి అని చెప్పేసి శుకబ్రహ్మల వారు భాగవత ప్రామాణికంగా తీసుకొని చూపించారు. కాబట్టి ఇంత అథారిటేటివ్గా చూపించారు, ఎంత అథెంటిక్గా చూపించారు. కాబట్టి మనము అయ్యప్ప స్వామి ధర్మశాస్త్ర అంటే ధర్మాన్ని శాసిస్తాడు ఆయన. అందువలన ధర్మం వైపు నడుచుకున్నటువంటి వాళ్ళకి ఖచ్చితంగా ఆయన కోరికలు తీరుస్తాడు. శనీశ్వరుడు కూడా న్యాయ దేవత, ధర్మ దేవత. అందువలన వీళ్ళిద్దరికీ కూడా చాలా పోలికలు ఉంటాయన్నమాట. అందువలన మహిషము మా ఆయన ఏం చేశాడు, మనకి మహిషాసురుడిని చంపాడు. మహిషిని ఆయన భార్య అయినటువంటి మహిషి అజ్ఞానాంధకారంలో ఉంటే ఏం చేస్తామండి మనం, ఎవరు చెప్పింది వినం. దున్నపోతు అవతారం అంటే ఏంటండి? దున్నపోతు అవతారం అంటే వాళ్ళు మా మూర్ఖత్వం వచ్చేస్తుంది. మానవుడు మృగంగా మారి ఎవరి తల్లిదండ్రులు చెప్పిన మాట వినకుండా, తల్లిదండ్రులకు తిండి పెట్టకుండా, చిన్నప్పుడు తల్లిదండ్రులు పాఠాలు బాగా చదువుకోరా అంటే స్కూల్కి వెళ్లకుండా చదువుకోకుండా ఎదిరిస్తాడు.
మధ్యలో ఉద్యోగం రాలేదని ఆ తర్వాత బాధపడతా ఉంటాడు. పెళ్ళం మాట విండు, తాగొద్దురా చచ్చిపోతావంటే తాగుతాడు. ఆ తర్వాత స్నేహితులతో మంచిగా ఇచ్చేస్తాడు, ఎంజాయ్ చేస్తాడు. వార్ధక్యం కబళిస్తుంది. తర్వాత మనిషి చనిపోతాడు. పిల్లలకు పాపం ఆస్తులు సంపాదించలేదని వాళ్ళు తిట్టుకుంటారు. ఈ సంసార జంజాటం ఇలా జరుగుతూ ఉంటుంది కదా. ఇవన్నీ కూడా మూర్ఖత్వం. ఎందువలన చిన్నప్పుడు తల్లిదండ్రులు చెప్పినప్పుడు, చిన్నప్పుడు మాస్టారులు చెప్పినప్పుడు, గురువులు చెప్పినప్పుడు, పెద్ద అయిన తర్వాత ఆధ్యాత్మిక గురువులు అంటే ఒక ఆధ్యాత్మిక గురువులు అంటే మీకు దొరికే ప్రతి ఒక్కళ్ళు కాదు నాయన, జగద్గురువులైనటువంటి ఆదిశంకరులు, వివేకానందుడు, ప్రభాత్ రంజన్ సర్కార్, ఆనందమూర్తి గారు, అలాగే పరమహంస యోగానందుల వారు, ఇటువంటి రమణ మహర్షి, ఇటువంటి మహానుభావులు చెప్పినటువంటి గురువులు చెప్పినటువంటి ఐడియాలజీని మీరు ఫాలో కాకుండా మీ ఇష్టానుసారంగా చేసుకుంటే అప్పుడు ఏమవుతుందండి, కష్టాలు అనేటటువంటివి వస్తాయి. కాబట్టి ఈ రకంగా మనము ఈ మహిషము అంటే అదే అర్థం, మూర్ఖత్వము అని అర్థం. ఆ మనలో ఉన్నటువంటి ఆ మూర్ఖత్వాన్ని దీన్ని అంతటినీ కూడా తొలగించేది శనీశ్వర ఆరాధన, అలాగే అయ్యప్ప స్వామి ఆరాధన. నలభై ఒక్క రోజుల పాటు మీరు అయ్యప్ప స్వామి దీక్ష చేయండి. మాల ఏమండి వేసుకోవడం కుదరడం లేదండి అని అంటే ఇంట్లో చేయండి, అయ్యప్ప స్వామి పూజ రెగ్యులర్ పూజ చేసుకోవచ్చు. ఆ విధంగా అప్పుడు ఉన్నటువంటి గ్రహ స్థితులను బట్టి కూడా మనం కనుక చూసుకున్నట్లయితే మనకి ఈ శుక్రుడు తులారాశిలోకి వచ్చాడు. బుధుడు వక్రించి నవంబర్ నెలాఖరికి మరి తులారాశిలోకి వచ్చాడు. శుక్రబుధులు ఇద్దరూ కలిశారు. రవి నవంబర్ పదిహేను వరకు రవి తులలో ఉండి ఆ తర్వాత వృశ్చిక రాశిలోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. కుజుడు వృశ్చిక రాశిలోనే ఉంటాడు. అలాగే కేతువు సింహరాశిలో ఉన్నాడు. రాహువు మరి కుంభరాశిలో ఉన్నాడు. శని వక్రించి మనకి మీనరాశిలో ఉన్నాడు. కేతువు సింహరాశిలో ఉన్నాడు. ఈ రాశుల యొక్క గ్రహస్థితులు, ఈ గ్రహస్థితులన్నీ ఈ రాశుల్లో ఉండడం ద్వారా మనకి ద్వాదశ రాశుల వారికి ఏ ఏ ఫలితాలు ఇస్తారో మనం ఒక్కొక్క రాశి వారిగా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తప్పకుండా వాటి పరిహారాలు కూడా ఇంకా బాగా జరగాలంటే ఏమేం పరిహారాలు చేయాలండి? అసలే కార్తీక మాసం అయ్యప్ప స్వామి దీక్ష చేసుకోవాలా, శనీశ్వరుడు దీక్ష చేసుకోవాలా, వీళ్ళ యొక్క పూజలు చేసుకోవాలి. ఇంట్లో ఏ గుళ్ళకి గోపురాలకి వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు. ఏ నియమాలు పాటిస్తే మనకు జరుగుతుందో ఈ వీడియోలో ఒక్కొక్క రాశి వారికి విడివిడిగా చూద్దాం. తులారాశి. ఈ తులారాశి వారికి అందరికీ కూడా గురుడు కేంద్రంలో ఉండడం ద్వారా మీ అందరికీ కూడా ధనము అధికంగా వస్తుంది. చేసేటటువంటి వ్యాపారాలన్నీ కూడా కలిసి వస్తాయి. నీళ్ళ వ్యాపారము, పాల వ్యాపారము, చిట్టీపాటల వ్యాపారము, ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా మీరు సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తారు.
అలాగే ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా షష్ఠస్థితిగతుడైనటువంటి శనిగ్రహ ప్రభావం వలన మీకు ఇబ్బందులు అనేటటువంటివి పోతాయి క్రమేపీ. అదేవిధంగా శత్రువులతో మీరు అందరూ కూడా మిత్రులు అవడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే రాహుగ్రహ యొక్క ప్రభావం వలన సంతాన విషయంలో మీకు అందరికీ కూడా కాస్త ఇబ్బందులు అనేటటువంటివి ఏర్పడడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కోర్టు వ్యవహారాలు ఎవరికైతే ఉన్నాయో అటువంటి వాళ్ళంతా కూడా కోర్టు వ్యవహారాల్లో బ్రహ్మాండంగా మీరు సాధించుకుంటారు. అలాగే విజయాలు సాధిస్తారు. మీకు అనుకూలంగా కొంతవరకైనా కొంత శాతమైనా సరే ట్రయల్స్ వరకు వచ్చినటువంటి కేసుల్లో మీకు జడ్జిమెంట్స్ అనేటటువంటివి మీకు ఫేవర్గా వస్తాయి. ఎవరైతే ఉద్యోగాలలో మీరు చేసిన తప్పు కానీ తప్పు వల్ల కానీ చేయని నేరానికైనా సరే కోర్టుల పాలైనటువంటి వాళ్ళకందరికీ కూడా ఈ కోర్టుల్లో, ట్రిబ్యునల్ కోర్టుల్లో కూడా మీరు గెలిచి కొంతవరకు మీకు న్యాయం జరగడానికి అవకాశాలు అధికంగా ఉన్నాయి. అదేవిధంగా సినీ రంగంలో ఉన్నటువంటి హీరోలు కానీ, హీరోయిన్లు కానీ, యాక్టర్స్ కానీ వీళ్ళంతా కూడా వృద్ధిలో చెందడానికి అవకాశాలు ఉన్నాయి. షూటింగ్స్ గ్యాప్ లేకుండా రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే హోటల్ వ్యాపారాలు, పబ్ వ్యాపారాలు, రెస్టారెంట్లు చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకందరికీ కూడా మీకు విజయాలు సాధిస్తారు. కాబట్టి ఈ యొక్క ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా గురువులుగా చలామణి అయ్యేటటువంటి వాళ్ళు కానీ, ఆధ్యాత్మిక ప్రవచనకారులు కానీ, జ్యోతిష్యులు కానీ, స్వామీజీలు కానీ కొంతమంది ఈ గోచార రీత్యా మనకి ఈ యొక్క శని వక్రించినటువంటి స్థితి కారణంగా వీళ్ళు కొంతమంది అప్రతిష్ట పాలవడానికి, కేసుల్లో ఇరుక్కోవడానికి అవకాశాలు ఉంటాయి. ఇక లాభంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన మీకు చక్కగా అనుకున్న పని అనుకున్నట్లు సాధిస్తారు. విదేశీ డీలింగ్స్ అనేటటువంటివి చాలా చక్కగా మీకు జరుగుతాయి. కాబట్టి విదేశాలలో మీరు అనుకున్న పనులన్నీ కూడా సాధించుకొని ముందుకెళ్తారు. ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ బిజినెస్ల్లో మీరు చక్కగా రాణిస్తారు. ఉప్పు చేపల వ్యాపారం దగ్గర నుంచి జెమ్స్, కాస్మెటిక్స్ బిజినెస్లు, అలాగే సముద్ర సంబంధమైనటువంటి విదేశీ సంబంధమైనటువంటి ప్రొడక్ట్స్ని మీరు ఇక్కడ అమ్ముకోవడం ద్వారా మీకు లాభాలు అనేటటువంటివి రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఆటోమొబైల్ ఇంజనీర్లు, మెకానికల్ ఇంజనీర్లుగా ఉన్నటువంటి వాళ్ళకి ప్రమోషన్స్ రావడము, అధిక జీత భత్యాలు రావడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. పెళ్ళిళ్ళు కానటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి యువకులకందరికీ కూడా పెళ్ళిళ్ళు అవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే నాటకాల రంగము, సినిమా ఫీల్డు, ఈ యానిమేషన్స్, డిజైన్స్, డిజైనర్స్, డిటిపి ఆపరేటర్లు వీళ్ళ యొక్క పరిస్థితి అద్భుతంగా ఉంటుంది. రైతులు ఎంతో కష్టపడి వ్యవహా వ్యవసాయం చేస్తారు, కానీ సంపూర్తిగా ఫలితాన్ని వీళ్ళు పొందలేకపోతారు. అలాగే ఈ యొక్క గురుగ్రహము స్ట్రాంగ్గా ఉండడము, కేంద్రంలో ఉండడం ద్వారా వీరి యొక్క ఉద్యోగాలన్నీ కూడా సెక్యూర్డ్గా ఉండడము, ప్రమోషన్స్ రావడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి ఈ యొక్క తులారాశి వారంతా కూడా ప్రేమ వ్యవహారాల్లో సక్సెస్ అవడానికి అవకాశాలు ఉంటాయి. పిల్లల నుంచి వీళ్ళకి సంతోషం కలుగుతూ ఉంటుంది. భర్త అనుకూలంగా వ్యవహరించడము, కాస్త స్వాతంత్రం వచ్చింది అనేటటువంటి ఆనందము, సంతోషము ఈ రాశుల వారికి అందరికీ కూడా ఉంటుంది. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి వీళ్ళందరికీ కూడా తులారాశి వారికి కొన్ని గ్రహాలు, రాహుగ్రహం ముఖ్యంగా బాగుండలేకపోవడం వల్ల శని ఆరాధన బాగా చేయాలి, రాహు జపం చేసుకోవాలా, అయ్యప్ప స్వామి ఆరాధనలు ఈ కార్తీక మాసంలో, అలాగే శనీశ్వరుడి పూజలు, ఈశ్వరుడి యొక్క పూజలు చేసుకోవడం చాలా అవసరము. అలాగే రాహు జపం చేసుకోవాలా, రాహు స్తోత్రాలు చదువుకోవాలా. రాహుకి కిలోంపావు మినుముల్ని, ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్తువుల్ని, వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటల ఐదు నిమిషాలకి దానం చేసుకోవాలి. అలాగే త్రిపుర భైరవి అమ్మవారి యొక్క మంత్ర అనుష్ఠానము, జపము, అలాగే ఆ అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో చేసుకోవడం ద్వారా అద్భుతంగా మీకు కలిసి రావడం అనేటటువంటిది జరుగుతుంది. గత మాసాల కంటే కూడా ఇప్పుడు రాబోయేటటువంటి సమయంలో వచ్చే సంవత్సరం అంతా కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.